నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజోలు గ్రామంలో విజయీభవ యాత్ర జరిగింది. ఈ యాత్రలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన గడప గడపకు వెళ్లి వైసీపీ చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యేగా తనకు అండగా నిలవాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో ఆనం రామనారాయణ రెడ్డిపై పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. ఈసారి జగనన్నకు నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రజలు చెప్తూ వాళ్ళ దీవెనలు అడుగుతున్నాం. ఎందుకంటే వచ్చే ఎలక్షన్ మళ్ళీ మమ్మల్ని దీవించమని చెప్పేసి మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఇంటికి పోయి ఏమేం జరిగింది, ఇంకా రాబోయే రోజులు ఏం చేయబోతున్నాము అవన్నీ వాళ్ళకి వివరంగా చెప్పి, అదే కాకుండా ప్రతి విలేజ్కి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి గ్రామంలో వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏమేమి ఈసారి కాంది ఇంకా ఏమేమి చేయబోతున్నాం, మన గ్రామానికే కాదు మన మండలానికి, మన కాన్స్టిట్యున్సీకి ఆత్మకూరుకు అంతా కలిపి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేస్తున్నాం.
ఇక్కడ కాదు, అటు రాండి.
అందుకు ప్రజలందరికీ తెలియాలి కాబట్టి మనం డోర్ టు డోర్ క్యాంపెయిన్ కాకుండా ఈ విజయభవ యాత్ర కూడా చేస్తాం. ఎందుకంటే ప్రజలు తప్పకుండా నిర్ణయించుకున్నారు ఈసారి మాత్రం మళ్ళీ జగనన్న సీఎం కావాలని. మళ్ళీ మన ప్రయత్నం ఏంటంటే నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు తప్పకుండా గెలవాలని. అందుకు ప్రతి ఒక్క ఓటు ముఖ్యమని, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ ముఖ్యమని తప్పకుండా ఆత్మకూరులో పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారికి ఏమని హామీ ఇచ్చామో టాప్ టెన్లో ఉంటామని అది తప్పకుండా చేసి చూపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
సార్, ఆత్మకూరు నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా ఆనం వస్తున్నారు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అయితే ఆయన వస్తే మన వైసీపీ పార్టీ నుంచి కొంతమంది నాయకులు పోతారని చెప్పి ప్రచారం బాగా జరుగుతుంది సార్. ఎట్లా?
ఆ ప్రచారం దాదాపు సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. వస్తాను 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 అంటా ఉన్నాడు, మళ్ళీ పోతున్నాను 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 అంటున్నాడు, మళ్ళీ పక్కనేమో వెంకటగిరి పోయినారు, మళ్ళీ అక్కడ పోయినారు. అది ఎందుకు పాపం వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత నేను చెప్తాను, నువ్వు చెప్తా ఉన్నావు, మేము వింటా ఉన్నాం, ఇది సంవత్సరం జరుగుతూనే ఉంది, ఇవన్నీ మాకేం లేదు. కానీ మేము కోరాం, మేము కోరింది ఏంటంటే మీ తరఫు నుంచి అందరికన్నా గట్టి క్యాండిడేట్ పంపించండి. ఆయన అయితే కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఆయన తప్పకుండా మంచి గట్టి క్యాండిడేట్ పంపిస్తే మాకు కూడా ఇక్కడ అంతా ఇక్కడ ఆత్మకు సత్తా కూడా ఆయన మిగతా వాళ్ళు కూడా అవపడుతుంది కాబట్టి మనం కూడా చూపించడానికి ఉంటుంది. తప్పకుండా దానికి ఇబ్బంది ఏం లేదు. ఎవరన్నా అటు ఇటు వాళ్ళు ఉంటారు, కొన్నిసార్లు కొన్ని విభేదాలు ఉంటాయి, కొన్ని చిన్న చిన్న వర్గాలు ఉంటాయి. ఒక వర్గం ఇక్కడ ఉంటుంది, ఒక వర్గం అక్కడ పోయేది, అది మామూలుగా సహజమే. అందువల్ల దానికల్లా దానికి ఎన్ని ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఉండేది ముప్పై నెలలు, ముప్పై రోజులు.
దాదాపు సంవత్సరం నుంచి మీరందరూ నాకు చెప్తా ఉన్నారు వస్తున్నాడు వస్తున్నాడు అని చెప్పేసి. కానీ మీరు కూడా కొన్ని మంది చెప్తున్నారు భయపడ్డాడు భయపడ్డాడు అని. అవన్నీ మాకు తెలియదు, మీరు చెప్పింది మేము చూస్తున్నాం అంతవరకే. కానీ మీరు చూస్తే ఎన్నో ఎలక్షన్లు జరుగున్నాయి ఆత్మకూరులో. ప్రజలు ఎప్పుడు తీర్పు ఏ విధంగా ఇస్తారంటే, ఎవరన్నా నాయకుడు ప్రజల్లో ఉండి వాళ్ళు పని చేస్తే మాత్రం తప్పకుండా వాళ్ళని దీవిస్తారు, మళ్ళీ గెలిపించేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు గత సంవత్సరాలు ఎప్పుడైనా చూడండి, ఎవరన్నా విజిటింగ్ టూరిస్ట్, విజిటింగ్ పాలిటీషియన్స్ ఉంటే మాత్రం ప్రజలు మంచి తీర్పునే ఇస్తారు అని చెప్పి మీ అందరికి తెలియజేస్తాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.